Hi viewers, welcome to Aksharam TV. నేటి వార్తలకు స్వాగతం.
కర్నూలు జిల్లాలో ఆదోని అనే ప్రాంతం అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతం ఒకప్పుడు అనేక వ్యాపారాలకు ప్రసిద్ధి. మరి ఈరోజు ఈ పశ్చిమ ప్రాంతంలో చుట్టూ సాగునీటి వనరులు ఉన్నాయి, అనేక పరిశ్రమలు ఉన్నాయి. మరి ఆ పరిశ్రమలలో నిలదొక్కుకోకుండా ఇక్కడ మౌలిక వసతులు లేక ఈ ప్రాంతం అనేక పరిశ్రమలు లాకౌట్ అయి వ్యవసాయం కుంటుపడి ఇతర ప్రాంతాలకి వలస వెళ్లి రైతులు యాచకులుగా మారిపోయినారు. కార్మికులు అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి ఈ ప్రాంతం ప్రజల ఆకాంక్ష, ఈ ప్రాంతం ఎందుకు వెనుకబడి ఉంది, దీన్ని పూర్వాపరాలు పరిశీలిస్తే ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 26 జిల్లాలుగా, 13 జిల్లాలని 26 జిల్లాలుగా పరిగణిస్తే ఆ రోజు ఈ ఆదోని ప్రాంతం జిల్లా కావాలని చెప్పి ఇక్కడ పెద్దలు, ఇక్కడ పోరాట యోధులు, పోరాటం చేసిన వారు, జిల్లా సాధన కమిటీ అందరూ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి మా ప్రాంతాన్ని కూడా జిల్లా చేయండి, మా ప్రాంతం అత్యంత వెనుకబడే ప్రాంతం, ఈ ప్రాంతం జిల్లా అయితే ఈ ప్రాంతం అభివృద్ధికి నోచుకుంటుందని చెప్పి ఆ రోజు మనమంతా కూడా మొరపెట్టుకోవడం జరిగింది. మరి ఈ ప్రజల ఆకాంక్షలు గౌరవించకుండా ఆ రోజు ప్రభుత్వం మనమల్ని జిల్లాని తుంగలో తొక్కిపెట్టడం జరిగింది. మళ్ళీ ఈ రోజు మళ్ళీ ప్రజల్లో స్తబ్దత వచ్చి మా ప్రాంతాన్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, ఎలాగైనా ఈ ప్రాంతానికి మార్పు తీసుకురావాలి, జిల్లా అయితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈరోజు మేధావులు, వ్యాపార వర్గాలు, ప్రజలు అందరూ కలిసి ఈ ప్రాంతాన్ని ఎలాగైనా జిల్లా అయితేనే ఈ ప్రాంతం అభివృద్ధి పడుతుంది, పరిశ్రమకు వచ్చే అవకాశాలు ఉంటాయి, కేంద్ర ప్రభుత్వం జిల్లాకి ఇచ్చే గ్రాంట్లు అదనంగా మంజూరై ఈ ప్రాంతం ఎవరైనా పెట్టుబడిదారులు వచ్చి కొత్త పరిశ్రమ స్థాపించే ఇక్కడికి ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయి, విద్య వైద్య అవకాశాలు మెరుగవుతున్న ఆకాంక్షతో ప్రజలు ఈరోజు మళ్ళీ జిల్లాని కోరుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా మన 2 జిల్లాలు ప్రకటించడం జరిగింది. ఈ ప్రజల ఆకాంక్షలు తీసుకెళ్లాలంటే ఇక్కడున్న గతంలో ఈ డివిజన్ సంబంధించిన 5 మంది ఎమ్మెల్యేలు మంత్రాలయం, ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మెల్యే ప్రాంతం గతంలో ఉన్న ఎమ్మెల్యేలు ఏ రోజు కూడా జిల్లా కావాలని జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేకరు కాబట్టి మన ఆకాంక్ష, మన ప్రజల గొంతు అక్కడ దాకా చేరలేదని చెప్పి నేను ఆదినారాయణ గురు కూడా ఎన్నోసార్లు డిస్కస్ జరిగింది. మరి ఈ రోజు ఉన్న ఈ ప్రాంతం ఎమ్మెల్యేలు ఈ పార్టీలో నేను చెప్తున్నా, ఈ రోజు పార్టీలకు అతీతంగా ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు, పత్తికొండ శాసనసభ్యులు అందరూ కలిసి వెళ్ళి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే ఈ ప్రాంతం ఖచ్చితంగా జిల్లా అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ ప్రాంతం జిల్లా కావాలన్నా ఇక్కడ ప్రజల ఆకాంక్షలు నెరవేరాలన్నా పార్టీలకు అతీతంగా మనమందరూ కూడా ఈ శాసనసభ్యుల మీద ప్రెజర్ చేసి ఒక అపాయింట్మెంట్ తీసుకొని ఇక్కడ ప్రజల ఆకాంక్షలు గౌరవించాలని చెప్పి కూడా మనం ఆ ప్రాంత ప్రజల్లో, ఈ ప్రాంత ఎమ్మెల్యేలు కూడా ఒత్తిడి తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారు కూడా సంఘీభావంగా ఉన్నారు. నేను కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ అన్న గారు కానీ కూడా ఆల్రెడీ మా జిల్లా ప్రజల ఆకాంక్షలు ఉన్నాయని ఇలా నెరవేర్చని చెప్తే ఖచ్చితంగా ఫీజిబుల్ ఉంటే పరిశీలిస్తాము, కానీ ఇది ఖచ్చితంగా ఫీజిబిలిటీ ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతం అత్యంత వెనుకబడిన ప్రాంతం. మీరు సెన్సెస్ ప్రకారం తీసుకున్నా కూడా ఈ రోజు రాష్ట్రం 26 జిల్లాలు విడిపోయిన తర్వాత ఆదోని 26 ప్రాంతంలో ఉందంటే మరి కర్నూలు జిల్లా ఎంత వెనుకబడని చెప్పి కూడా గుర్తించారు. కాబట్టి ఖచ్చితంగా సాధ్యాసాధ్యాలు పరిశీలించి త్వరలోనే మేము చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ కానీ లొకేషన్ అపాయింట్మెంట్ కానీ తీసుకొని ఈ ప్రజల ఆకాంక్షల్ని ఈ విధంగా ఉన్న దీనికి పరిష్కరించే సత్తా ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మన కోరికను మన్నించి మన త్వరలోనే జిల్లా అయ్యేంత వరకు కూడా మనమంతా కూడా కలిసికట్టుగా ప్రజా సంఘాలైతేనేమి, వ్యాపార వర్గాలైతేనేమి అందరూ ఒక ఉమ్మడి వేదికగా తయారై దీనికి కావాల్సిన వనరులు చేకూర్చి మన ప్రజల ఆకాంక్షను అక్కడి దాకా తీసుకెళ్తే ఖచ్చితంగా జిల్లా అయ్యడానికి అవకాశాలని చెప్పి నేనైతే ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఏదైనా ఒక్కరితోనే మొదలవుతుంది, మనం ఎవరు పట్టించుకోలేదు అనుకుంటే ఒకటి, కానీ ప్రజల ఆకాంక్ష నెరవేరాలంటే నిరంతరం పోరాడుతూనే ఉండాలి, నిరంతరం మన వాయిస్ వెళ్తూనే ఉండాలి. అప్పుడే ప్రజల ఆకాంక్షలు ప్రభుత్వాలు గుర్తిస్తాయి. కాబట్టి ఇటు విద్యార్థి సంఘాలైతేనేమి, ప్రజా సంఘాలైతేనేమి, ప్రజలైతేనేమి కూడా దీనికి పూర్తిగా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేము కూడా త్వరలోనే నిన్న రామానారాయణ గారి, నేను మీనాక్షి అని కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ ప్రజల ఆకాంక్ష ఇలా ఉంది, మీరు మాకి ఖచ్చితంగా మా ప్రజల ఆకాంక్షలు గౌరవించండి, మాది కూడా జిల్లా చేయండి చెప్పి కూడా నిన్న మీనాక్షి కూడా ఫోన్ లో మాట్లాడడం జరిగింది. దానికి అనుగుణంగానే నేను రేపు ఎల్లుండి విజయవాడకి సీఎం అపాయింట్మెంట్ పెట్టాము, ఇక్కడ ప్రజలందరూ వస్తారని చెప్పి కూడా మేము అలా తెలియజేశాం. మరి మీరు నన్ను క్షమించాలి, ఎందుకంటే మా కుమారుని వివాహం ఉంది కాబట్టి నేను గత 10 రోజుల నుంచి కూడా ఆ మ్యారేజ్ షెడ్యూల్లో బిజీ ఉన్నాను, రాలేకపోయాను. ఈరోజు నేను కూడా నిరంతరం దీనికి నాకు ఆర్థికంగా కానీ ఈ రోజు కూడా 25,000 రూపాయలు ఈ సంఘానికి ప్రకటిస్తామని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాను. ఎందుకంటే దీనికి కావాల్సింది ఆర్థిక వనరులతో పాటు అంగరంగ అన్ని ఉంటేనే ఈ ప్రజా ఉద్యమం మరింత బలపడడానికి అవకాశం ఉంది. కాబట్టి నా వంతు ఉడతా భక్తిగా కొద్ది సాయం చేయదలుచుకున్నాను కాబట్టి ఖచ్చితంగా దీన్ని స్వీకరించి ప్రజల ఆకాంక్షలని చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకొచ్చి మనమంతా కూడా ఎవరి మీద విమర్శ లేకుండా ఖచ్చితంగా దీన్ని తీసుకురావడానికి మనమంతా కూడా ప్రయత్నించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు నాకు ఈ అవకాశం కల్పించిన జిల్లా పోరాట సాధన యోధులందరూ కూడా మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు.